మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా నుంచి తనని సస్పెండ్ చేయడంపై నటి హేమ ఓ బహిరంగ లేఖ రాశారు. నిజానిజాలు తెలియకుండా తనని మా నుంచి తొలగించడం అన్యాయమని, తనకి సభ్యత్వాన్ని తిరిగి కల్పించాలని హేమ కోరారు. ఈ మేరకు ఆమె రాసిన బహిరంగ లేఖను మంచు విష్ణుకి అందజేశారు హేమ. ఇటీవల బెంగళూరు రేవు పార్టీ కేసులో పోలీసులు హేమను అరెస్టు చేశారు. దీంతో అసోసియేషన్ నుంచి హేమను సస్పెండ్ చేసినట్లుగా అధ్యక్షుడు విష్ణు ప్రకటించారు. ఈ అంశంపైనే హేమ తాజాగా లేఖ రాశారు.
నేను దోషిని కాదు. నాకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు. ఈ విషయాన్ని ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. ఈ అంశంలో వీడియో నాపై అనేక నిరాధారమైన ఆరోపణలు చేసింది. అందుకే దేశంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన ల్యాబ్లో నేను పరీక్షలు చేయించుకున్నాను. వాటిలో నేను డ్రగ్స్ తీసుకోలేదని రిపోర్టు వచ్చింది. త్వరలోనే పోలీసులు చేసిన పరీక్షల్లో కూడా ఇవే ఫలితాలు వస్తాయని నమ్ముతున్నాను. అయితే రిపోర్ట్స్ రాకముందే నేను తప్పు చేసినట్లుగా నన్ను దోషిగా భావించి మా సభ్యత్వం రద్దు చేయడం కరెక్ట్ కాదు. ఇక కొన్ని రోజులుగా నాపై చాలా దుష్ప్రచారం జరుగుతుంది. దీనివల్ల నేను తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నాను. ఈ పరిస్థితుల్లో నాకు మా అండగా నిలవాలి. నేను ఎన్నో ఏళ్లుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న విషయం అందరికీ తెలుసు. నాకు ఎంతో మంది అభిమానులు కూడా ఉన్నారు. ఇలాంటి ప్రచారం వల్ల నాకు లేనిపోని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాటి నుంచి కూడా నన్ను రక్షించాల్సిన బాధ్యత మాపై ఉంది. కనుక ఇవన్నీ ఆలోచించి నాపై వేసిన సస్పెన్షన్ను ఎత్తేస్తారని నేను భావిస్తున్నాను అంటూ హేమ లేఖలో రాశారు. ఇక రేవ్ పార్టీ డ్రగ్స్ కేసుపై గతంలో సోషల్ మీడియాలో కూడా హేమ రియాక్ట్ అయ్యారు. ఎక్కడా ఈ కేసు గురించి ప్రస్తావించకుండా ఇండైరెక్ట్గా మాట్లాడారు. మనం ఏం దేవుళ్ళం కాదు, పొరపాటు జరిగితే సారీ చెప్పొచ్చు, అప్పుడే మనం ఫ్రెష్గా ఉంటాం. ఇక అబద్ధం చెబితే దాన్ని కవర్ చేయడానికి చెబుతూనే ఉండాలి. అందుకే 99.9% నేను అబద్ధాలు ఆడను, అందుకే చాలా హ్యాపీగా ఉంటాను అంటూ హేమ అన్నారు. అయితే రేవ్ పార్టీలో తను అసలు పాల్గొనలేదంటూ హేమ మొదట్లో చెప్పారు. కానీ తర్వాత మీడియాలో ఫోటోలు రావడం, పోలీసులు క్లారిటీ ఇవ్వడంతో హేమ మాట మార్చి తాను పార్టీకి వెళ్ళానని, కానీ డ్రగ్స్ తీసుకోలేదంటూ చెప్పారు.